హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా అందరూ చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా మిన్నుకి మేము అక్కడ ఉన్నప్పటి నుంచే ఫీవర్ స్టార్ట్ అయింది. ఈ ఫీవర్లో అయితే వాళ్ళ అమ్మమ్మ మీద అయితే బెంగ పెట్టేసుకుంది. ఇంకా తను అంతగా అమ్మమ్మ అమ్మమ్మ అని కలవరిస్తుంది, ఇంకా తీసుకురాకుండా ఉంటామా? ఇంకా మా ఆయన అయితే మమ్మల్ని సత్తుపల్లిలో దింపేసి అయితే వెళ్ళారు. ఇంతలా ఫీవర్ వస్తుంది ఏమై ఉంటుందా అని టెస్ట్ చేపిస్తే టైఫాయిడ్ అని అయితే చెప్పేశారు. త్రీ డేస్ కోర్స్ రాసేసి మా మిన్ను చేతికైతే వాచ్ పెట్టేశారు. అదే అండి క్యాన్లా పెట్టేశారు. ఇంకా వచ్చాక ఇక్కడ ఎగ్జిబిషన్ ఉందని తెలిసాక మా మిన్ను అయితే ఆగుతుందా? వచ్చిన రోజు నుంచి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అని అయితే మా ప్రాణాలు తీస్తుంది. ఈ ఫీవర్ లో తనని తిప్పడం అవసరమా అనేసి అయితే మేము రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చినా తనైతే నాలుగో రోజుకి మళ్ళీ సేమ్ పాటే పాడడం స్టార్ట్ చేసేసింది. ఇంకా తను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుందిలే, రిలాక్స్ గా అవుతుంది అనేసి అయితే మేమైతే ఎగ్జిబిషన్ కి తీసుకొని వెళ్ళిపోయాము. పెట్టడానికైతే జలకన్య ఎగ్జిబిషన్ అని అయితే పెట్టేశారు. ఇంకా జలకన్య ఎగ్జిబిషన్ అనేసరికి నేను ఖమ్మంలో ఉన్న రేంజ్ లో ఉంటుంది అనుకున్నాను. మేము ఆ ఖమ్మం ఎగ్జిబిషన్ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ఆ వీడియో కూడా వెళ్ళి చూసేయండి. జలకన్య జలకన్య అనుకొని వస్తే ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే అది జలకన్య నమూనాలతో ఉండే ఎగ్జిబిషన్ అని. అందరూ జలకన్య లేదు జలకన్య లేదంటుంటే ఎందుకుండదబ్బా జలకన్య ఎగ్జిబిషన్లో ఖమ్మంలో అయితే ఉంది కదా అని అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసింది అవి జలకన్య నమూనాలు అనేసి. ఇంకా ఏముంది, ఎలాగో వచ్చేసాము, టికెట్ కూడా తీసుకుని దాంట్లో ఎంజాయ్ చేసుకుని ఇంకా ఏం చేయగలము, ఉన్న దాంట్లో ఎంజాయ్ చేసుకుని వెళ్ళిపోవాలి కదా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను.
తీరా వచ్చేసాక తెలిసిన ఏం చేయగలం చెప్పండి. ఉన్న లోపలికి వచ్చాక తెలిసిన ఇంకా ఏం
టికెట్ వచ్చేసి యాభై రూపాయలండి మనిషికి. ఇంకా ఎగ్జిబిషన్ లోకి ఎంటర్ అవ్వగానే పోస్టర్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అక్కడ పోస్టర్స్ దగ్గర నలభై యాభై పోస్టర్స్ వరకు ఉండుంటాయి. అక్కడైతే అందరూ ఇంకా వచ్చి రాగానే అందరూ ఒక్కొక్క పోస్టర్ దగ్గర ఒక్కొక్క సెల్ఫీ అయితే దిగేసుకుంటున్నారు. అంటే లొకేషన్ కూడా చాలా బాగుందిలేండి. ఇంకా అందరూ దిగుతుంటే మనం ఆగుతామా, తగ్గేదే లేదా అనేసుకుంటూ మేమైతే కూడా వెళ్ళేసి నాలుగైదు ఫోటోలు అయితే దిగేసాము ఆ పోస్టర్ల దగ్గర. నాకైతే జోకర్ పోస్టర్ అయితే చాలా బాగా నచ్చింది, జోకర్ అంబ్రిల్లా పట్టుకునేది. ఇంకా అక్కడైతే నేను మమ్మీ వాళ్ళు అందరం అయితే ఫొటోస్ అయితే బాగా దిగాము. అక్కడ ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. పిల్లల జోన్ అన్నమాట.
మా మిన్ను
అయితే ఇలా గేమ్స్ జోన్కి వచ్చాక ఆగుతుందా చూసారా, ఆల్రెడీ ఏడుపు స్టార్ట్ చేసేసింది, నన్ను ఏది ఎక్కించట్లేదని. తను ఆ చేత్తో ఏది పట్టుకోలేదు, ఎక్కడ పడిపోతుందో అని మేము ఆలోచిస్తుంటే తనైతే అన్నీ తిరిగి నేను ఇది ఎక్కుతా అది ఎక్కుతా అని తను ఏవైతే ఎక్కకూడదో అవే ఎక్కుతా అని అడగడం స్టార్ట్ చేసేసింది. ఇంకా చేసేదైతే ఏముంది, మా మిన్ను ఆర్డర్ వేసాక మేము చేయకపోతే మమ్మల్ని ఇంటికి కూడా కదలనీయదు అక్కడి నుంచి. ఇంకా అన్నీ ఆలోచించి తను ఏదైతే కంఫర్ట్గా కూర్చోగలదో ఆ చేతులతో హ్యాండిల్ చేయగలదో చూసి ఇలా ఈ కార్ అయితే ఎక్కించాము.
ఫస్ట్లో కొంచెం సాటిస్ఫాక్షన్తో లేపోయినా తర్వాత తర్వాత అయితే ఎంజాయ్ చేసింది. వాటి పక్కనే ఉన్న బైక్ అయితే ఎక్కుతా అని అయితే టార్చర్ చేసింది. కానీ అదైతే రెండు చేతులతో పట్టుకుంటేనే మంచిగా కూర్చోగలదు. తనేమో ఒక చెయ్యి అసలు ఎంత ఫ్రీగా వదిలేయమన్నా ఆ వాచ్ ఉండేసరికి తనైతే భయంతో ఆ చేతితో ఏ పని చేయట్లేదు. అందుకే మేమైతే కొంచెం భయపడి ఇట్లా కార్ అయితే ఎక్కించాము. ఇంకా మా జున్ను అయితే వాళ్ళ అక్కని చూసుకుంటూ ఇంకా చుట్టూ ఉన్న లైటింగ్స్ ని చూసుకుంటూ అయితే తన ఎంజాయ్ తను చేసింది అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే మాకు ఇంకా రెండు టార్చర్లు ఉంటాయి. మా జున్ను గాడు కూడా అప్పుడు రెడీ అయిపోతుంది. ఇప్పుడంటే తనకైతే ఏం తెలియదు కాబట్టి అటు ఇటు చూసుకొని ఎత్తుకోగానే సంకలో అయితే ఉండిపోతుందిలే. కానీ నెక్స్ట్ ఇయర్ కి ఎందుకు ఆగుతుంది, తనకి కాళ్ళు వచ్చేసాక ఇంకా ఇగో మా మిన్ను పరిగెడుతున్నట్టే తను కూడా పరిగెడుతుంది. ఇద్దరిని పట్టుకోవడానికే సరిపోతుంది మాకు ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇంకా గేమ్స్ జోన్ అంతా చూసేసి అయితే బయటకైతే వస్తున్నాము. ఇంకో గేమ్స్ జోన్ అనమాట. ఇంకా తిరునాళ్ళలో ఉంటాయి కదా గేమ్స్, అవే అన్నమాట. అన్ని గేమ్స్ అయితే ఉండేవి. కానీ చిన్నప్పుడు ఉండే సరదానే వేరు కదా. చిన్నప్పుడు ఎక్కడికైనా తిరునాళ్ళకి కానీ ఇలా ఎగ్జిబిషన్కి కానీ వెళ్ళామంటే మాత్రం ప్రతి ఒక్క గేమ్ ఆడేవాళ్ళము. అక్కడ మనకి గిఫ్ట్ రాదని తెలిసినా కానీ ఆడతాము పక్కాగా. మనం పెరిగే కొద్దీ ఎంజాయ్మెంట్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఏది కావాలంటామో మన పిల్లలు అది అసలు వద్దంటారు. ఎంతైనా చిన్నప్పటి రోజులైతే ఎప్పటికీ తిరిగి రాలేవు. అప్పుడు ఏది కావాలన్నా ఏం చేయాలనుకున్నా అన్నీ అయితే చేసేసే చేసేసే వాళ్ళము. ఇంకా ఎక్కడికి వెళ్ళినా మా జున్నుగాడికి అయితే ఫ్యాన్స్ అయితే కంపల్సరీగా వచ్చేస్తారు. చూసారా, ఆల్రెడీ అక్కడ సేల్స్ గర్ల్ అయితే తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ మా మిన్నుగాడైతే ఏమేం బొమ్మలు కావాలా అని ఆలోచించి ఆలోచించి తనకి ఎన్ని ఉన్నా కానీ ఇంకా అయితే కావాలని కోరుకుంటూనే ఉంటుంది. ఎంతైనా పిల్లలంటేనే అంతే, వాళ్ళకు ఉన్న బొమ్మలు కనిపించినా కానీ మళ్ళీ కావాలని అయితే టార్చర్ చేసేస్తారు. ఇంకా ఏముంది, తనైతే ఎలాగో ఒప్పించి ఇలా ఒక బాల్, బబుల్స్ ఇంకా వేరేవైతే ఏదో తీసుకుంది. వాళ్ళ చెల్లి కోసం ఏం తీసుకున్నా కానీ తనే ఫస్ట్ టెస్ట్ చేసేయాలి. ఎంతైనా సెకండ్ ఉన్న వాళ్ళు నిజంగానే సెకండ్ హ్యాండ్ అంటారు కదా, అందుకేనేమో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళే ఆడతారు ఫస్ట్ ఏదున్నా కానీ, తర్వాతే చిన్న వాళ్ళకి ఇస్తారు. పాపం చిన్న వాళ్ళకి చేసేదేముంది, ఏం లేక ఇంకా అవే వాడుతూ ఉంటారు. ఇంకా మా మిన్ను అయితే తీసుకున్న వాటితో అక్కడే ఆడడం అయితే స్టార్ట్ చేసేసింది. తను చాలా బాగా ఎంజాయ్ చేసింది ఆ రోజు. హాఫ్ అన్ అవర్ వరకు అయితే అక్కడే ఆడుకొని ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. తను ఇలా కొంచెం రిలాక్స్ అవుతుందనే మేము తనని ఎగ్జిబిషన్కి అయితే తీసుకొని వచ్చాము. మా కోరిక అయితే నెరవేరిందన్నమాట. ఇంట్లో ఉంటే ఏమో ఆ ఫీవర్కి తను పడుకొనే ఉంటుంది, అస్సలు ఆడుకోవట్లేదు, లేవట్లేదు కూడా బెడ్ మీద నుంచి. అందుకే ఇలా అయితే తీసుకొని వస్తే కొంచెమైనా ఫ్రీ అవుతుంది అనుకున్నాము. అనుకున్నట్టుగానే చాలా బాగా ఎంజాయ్ చేసింది. తనతో ఇంకా మా మమ్మీ డాడీ కూడా చిన్న పిల్లలు అయిపోయి వాళ్ళు కూడా అక్కడే ఎగ్జిబిషన్లో ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఆట అయితే మా మిన్ను స్టార్ట్ చేసింది. ఇంకా తనని చూసి చుట్టూ పిల్లలు కూడా అందరూ అక్కడే ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసేసారు. ఎంతైనా మా మిన్ను అందరి ట్రెండ్ అయితే మార్చేస్తుంది అనమాట. ఇంకా మేమైతే ఎంజాయ్ ఎగ్జిబిషన్లో ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. బాయ్.